Hi friends, welcome to my channel. TSPSC group 2 model paper 4 తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 131, కింది వాటిని కాలానుక్రమంగా అమర్చండి. Answer option number 2, Justice Jaganmohan Reddy committee, Kumar Lalit committee, Vasishtha Bhargava committee, Wanchoo committee. Question number 132, 1969 తెలంగాణ ఉద్యమ సమయంలో బర్తరఫ్ అయిన తెలంగాణ ఎన్జిఓ నాయకుడు ఎవరు? Answer option number 2, KR Amos. Question number 133, gun park వద్ద ఏర్పాటు చేసిన అమరవీరుల స్మారక స్తూపాన్ని రూపొందించిందెవరు? Answer option number 3, Ekka Yadagiri Rao. Question number 134, 1969 తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణలో ఫ్లాగ్ డేను ఎప్పుడు నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1, 1969 జూలై 12న. క్వశ్చన్ నెంబర్ 135, 1971లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి ఎన్ని స్థానాల్లో విజయం సాధించింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 10 స్థానాల్లో. క్వశ్చన్ నెంబర్ 136, 1968-69లో తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ పరిరక్షక దినాన్ని ఏ రోజున పాటించారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, 1968 జూలై 10న. Question number 137, Jagan Mitra Mandali ఎప్పుడు ఏర్పాటయింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4, 1906. Question number 138, Jayabharat Reddy కమిటీని ఎప్పుడు నియమించారు? Answer option number 2, 1984. Question number 139, presidential order ఎప్పుడు జారీ చేశారు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 1975. Question number 140, Warangal declaration ఎప్పుడు జరిగింది?
ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, 1997. Question number 141. తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు 2009 డిసెంబర్ 9న ప్రకటించినదెవరు? Answer option 1, Chidambaram. Question number 142. Telangana Dhoom Dham మొదటి ప్రదర్శన ఎక్కడ జరిగింది? Answer option number 4, Kamareddy. Question number 143. కింది అంశాలను జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, గూడ అంజయ్య, ఊరు మనదిరా. విమలక్క, ఆడుదాం డప్పులదురు వేయురా. గోరేటి వెంకన్న. ఆప్షన్ ఏ, పల్లె కన్నీరు పెడుతుందో. వరంగల్ శ్రీను, తయ్యుందత్తయ్యం. Question number 144. కింది వారిలో ఎవరికి తెలంగాణ తల్లి విగ్రహ రూప కల్పనలో భాగస్వామ్యం లేదు? Answer option number 1, Pratap Kishore. Question number 145. కింది వాటిని జతపరచండి. Answer option number 4, Suddala Hanumanthu. B, పల్లెటూరి పిల్లగాడ పశువులుగాసే మొనగాడ. గూడ అంజయ్య. ఆప్షన్ ఏ, రాజిగా ఓరి రాజిగా. అందెశ్రీ. డి, సూడ సక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి. మిట్టపల్లి సురేందర్. సి, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా. Question number 146. తెలంగాణ విద్యావంతుల వేదిక ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 2, 2004. Question number 147. Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ బిల్లును లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, 2014 ఫిబ్రవరి 18న. Question number 148. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఆవిర్భవించింది? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3 2014 జూన్ 2న. క్వశ్చన్ నెంబర్ 149, హితరక్షణ సమితిని స్థాపించిందెవరు? Answer option number 2 Ramachari. Question number 150, కింది వాటిని జతపరచండి. ఆప్షన్ నెంబర్ 1 కోయ నృత్యం, కోయ స్త్రీ పురుషులు వేస్తారు. దింసా నృత్యం డి రాజ్గొండుల్లోని స్త్రీ పురుషులు వేస్తారు. గుస్సాడి నృత్యం గోండు పురుషులు వేస్తారు. కుర్రు నృత్యం కోయ పురుషులు మాత్రమే వేస్తారు. Thanks for watching. Subscribe my channel for more.